హాయ్, నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఎక్కడో ఒరిస్సా, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, ఢిల్లీలో కూర్చొని హైదరాబాద్లో ఉండేటటువంటి ఒక వ్యక్తి బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు కాజేసేటటువంటి ఒక స్కీమ్, అదే cyber క్రైమ్ అనేటటువంటి విపరీతంగా పెరిగిపోతున్నాయి. మీకు లోన్ కావాలా, మేము ప్రొవైడ్ చేస్తాం అనే ఒక ప్రకటన. లేదు మీకు ఉద్యోగం కావాలా, మేము ప్రకటన మేము ప్రొవైడ్ చేస్తాం ఒక ప్రకటన. లేదు తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందాలనుకుంటారా, అయితే సంప్రదించండి ఒక ప్రకటన. మ్యాట్రిమోనియల్ వెబ్సైట్ పేరుతోటి ఒక ప్రకటన. అందమైనటువంటి ఒక యువతి ఫోటో పెట్టి ఏ అవసరం ఉన్నా సంప్రదించండి ఒక ప్రకటన. ఇట్లా రకరకాల ప్రకటనలతోటి రకరకాల ఆశలు చూపుతూ cyber నేరగాళ్ళు విపరీతమైనటువంటి cyber క్రైమ్ చేస్తూ ప్రజల యొక్క డబ్బుని, కష్టపడి సంపాదించుకున్నటువంటి డబ్బుని కొన్ని వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు గ్రాప్ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకనే ఈ cyber నేరాలు జరిగినప్పుడు ఎలా స్పందించాలి, ఇమ్మీడియట్గా ఏం చేయాలి, దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ మీ నోటీసులు పెట్టడం కోసం ఒక ప్రయత్నం చేస్తున్నా. ముఖ్యంగా cyber నేరాలపై ఫిర్యాదుకు సంబంధించినటువంటి నిబంధనలు, ఫిర్యాదు చేసేటటువంటి ఒక పద్ధతి, ఈ ఈ ఫిర్యాదులలో ఏ రకాల ఫిర్యాదులు ఉంటే ఎట్లుంటాయి అనేటటువంటి ఒక విషయం కోసం మీ నోటీసులు ఉంటే చెప్పడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. cyber నేరాలపై ఫిర్యాదు చేయడం కోసం ముందుగా మీ సమీపంలోని cyber క్రైమ్ సెల్ ను cyber పోలీస్ స్టేషన్ సంప్రదించాలి. ఫిర్యాదుదారుడు తన పేరు, సంప్రదించవలసినటువంటి చిరునామా, ఇతర వివరాలు, cyber నేరం వివరాలు, నేరం ఎలా జరిగిందనే విషయం, తర్వాత తన దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాలన్నింటినీ వివరించాలి. పోలీసులు సమర్థవంతంగా దర్యాప్తు చేయడానికి వీలుగా వారికి పూర్తి సహకారం ఇవ్వడం అనేటువంటి చాలా ఇంపార్టెంట్. హ్యాకింగ్, కంప్యూటర్ వ్యవస్థలోకి అనాధికారిక చొరబాట్ల, cyber స్టాకింగ్, వేగింగ్, ఆన్లైన్ మోసాలు, phishing, bank bank credit card, bank ఖాతా వివరాలు లాంటి వ్యక్తిగత సమాచారం తీసుకొని డబ్బుల్ని కాజేయడం అనేటువంటి జరుగుతుంది. ఈ స్కామ్లు, గుర్తింపు దొంగతనాలు, వేరే వ్యక్తుల యొక్క వ్యక్తిగత సమాచారం చోరీ జరుగుతుంది. సమాచారం చోరీ, అశ్లీలం, అభ్యంతరకరం సమాచార పంపిణీ, మేధో సంపత్తి హక్కుల ఉల్లంఘన, cyber ఉగ్రవాదం, గూఢచర్య, ఇతర ఉల్లంఘనలపై cyber ఫిర్యాదులు చేయవచ్చు. ఈ ఫిర్యాదు ఖచ్చితంగా ఏ నమూనా ఉండాలనేది ఆయా దేశాలకు సంబంధించినటువంటి ఆయా ప్రాంతాలలో ఉన్నటువంటి చట్టాలు, నియమ నిబంధనలను బట్టి ఉంటుంది. ముఖ్యంగా Toll free number one nine three zero అనేటటువంటి ఈ టోల్ ఫ్రీ నెంబర్కు మీరు కాక ఇమ్మీడియట్గా ఫోన్ చేసి చెప్తే వాళ్ళకు సలహా ఇస్తారు. ఎమ్మటే ఇమ్మీడియట్గా ఒక గంట రెండు గంటలలో కాక మీరు ప్రయోగానం ఈ నెంబర్ కాక ఫోన్ చేయగలిగితే వాళ్ళ యొక్క అకౌంట్ సీజ్ చేస్తారు. మీ నుంచి కొల్లగట్టినటువంటి డబ్బుని ఇతర వ్యక్తుల ఖాతాలోకి పోకుండా కాపాడేటువంటి ఒక మార్గం ఉంది. అందుకనే ఇట్లా మీరు ఏ రకంగా జాగ్రత్తలు తీసుకోవచ్చు, ఏ కేసుల మీద మనం cyber చేయొచ్చు అనేటువంటి విషయం మీ నోటీసులు పెట్టడం కోసం ఒక ప్రయత్నం. Thank you, నమస్కారం.